మనం high neck cutting ఇగో ఇలా ఉంటుందండి నెక్, హై నెక్. ఈ నెక్ కటింగ్ అంటే చేయమన్నారు, సో ఈ నెక్ కటింగ్ చేస్తాను. మీరు ఎవరైనా చూసారా ఈ నెక్ ఈజీగా నేను ఎలా చెప్తానో చూడండి. ఇదిగోండి, ఇది రెండు కూరలు ఇటువైపు వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఒక్కటే ఫస్ట్ కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి, ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ కిందకి ఖర్చు తీసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ సైజు ఎంత ఉందో ఒక్కసారి మెజర్మెంట్ తీసుకోవాలి. ఇదిగోండి, ఈ ఇక్కడి వరకు హై నెక్లకి ఎప్పుడు కానీ ఇక్కడ నుండి చూడొద్దు. ఈ నెక్ ఎక్కడైతే ఇక్కడ మూడించులు పెట్టుకొని మనం ఎక్కడ ఎండ్ చేసుకుంటామో అక్కడ, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకు లెంత్ వచ్చింది ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు. హైట్కి ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా చేసేద్దాం. ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ ఫాస్ట్గా నేను చెప్పేస్తాను. ఇలా అయిన తర్వాత మనకు ఈ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉంది, అంటే సెవెన్ ఇంచెస్ ఇలా తీసేసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ డౌన్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇదిగోండి త్రీ ఇంచెస్ తీసుకుందాం. ఓకే, ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గర మనం ఇలా డౌన్ కటింగ్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనకు ఈ ఇది ఉంది కదా, ఇక్కడ నుండి ఈ విధంగా డౌన్ కటింగ్ అయితే తీసుకున్నాను. ఈ హై మాత్రం ఇలాగే ఉండాలండి, దీన్ని ఏం చెయ్యకూడదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి సెవెన్ ఇంచెస్ డౌన్ చేసుకొని ఇక్కడ మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ముప్పై నాలుగు సైజ్ అంటే మనకు నాలుగవ వంతు ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నర దగ్గర మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఎయిట్ పాయింట్ ఫైవ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మూడున్నర దగ్గర దాట్ తీసుకొని ఇక్కడ కూడా నాలుగు ఇంచుల వద్ద పైకి చేసుకోండి. ఎందుకంటే నడుము కొంచెం చిన్నగా ఉన్నప్పుడు దాట్ అనేది టోటల్గా ఖర్చులో ఖర్చుకి దగ్గర కాకుండా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి తీసుకొని ఈ ఆర్మ్ స్కేల్తో ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకుందాము.
ఎనిమిది పావు ఉందండి, ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ కరెక్ట్గా వచ్చింది, ఎగ్జాక్ట్గా వచ్చింది. సో మనం మార్పులు చేర్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టోటల్ మీకు చెప్పేస్తాను. ఇక్కడ నుండి సెవెన్ ఇంచెస్ అంటే ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. హైట్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ హైట్ తీసుకున్నాను. ఓకే, ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ వరకు మనం ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుండి డౌన్ కటింగ్ అయితే ఈ విధంగా హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నాను ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్మ్ డౌన్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ రావాలంటే ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ నేను ఇలా తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటే కరెక్ట్ గా ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. ఓకే, ఇది సింపుల్ కటింగ్, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి వేసుకొని ఇక్కడ నుండి ఈ ఎక్స్ట్రాది కట్ చేసుకోవాలి. అయితే నాకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, ఇక్కడ పైకి ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నారు కదా, అది ఇలా లాగి పట్టినట్టు ఉండదా అని నన్ను అంటున్నారు. చూడండి, ఇక్కడ మనం ఇలా దాట్ తీసుకున్నప్పుడు ఇలా దాట్ తీసుకున్నప్పుడు మనం ఈ పార్ట్కి కరెక్ట్ గా చూసుకున్నప్పుడు చూడండి ఎంత అయితే మనకు ఎక్స్ట్రా ఇది ఉందో అది కట్ చేసుకోవాలి. నేను ఇలా పెడితే చూడండి ఇక్కడ కూడా ఈ ఎడ్జ్ కరెక్ట్ గా వస్తలేదు కదా. సో ఈ ఎడ్జ్ కరెక్ట్ రావడానికి ఇంత తీసుకోండి. ఇదిగోండి, కరెక్ట్ ఎక్కడైతే మనం ఈ టర్న్ చేసామో అక్కడ కరెక్ట్ ఆ ప్లేస్ వస్తుంది, చూసారా. సో ఈ ప్లేస్ వరకు మనం కట్ చేసుకుంటే దాట్ పెట్టినా గానీ మనకు కరెక్ట్ గా స్ట్రైట్ గా ఉంటుంది అనమాట. సో ఈ దాట్ నేను నేను చెప్పింది కూడా ఇదే, ఈ దాట్ పెట్టడానికి కొంచెం డౌన్ వచ్చేస్తది. ఈ డౌన్ వచ్చేసి మనకు ఫోల్డింగ్స్ వచ్చేస్తే ఖర్చు కిందకి కనబడుతుంది. అలా కనబడకుండా ఈ విధంగా అన్నమాట. ఓకేనా. ఆది బ్లౌజ్ నెక్ షోల్డర్ లేనప్పుడు కస్టమర్ షోల్డర్ అయినా తీసుకోవాలి. ఒకవేళ కస్టమర్ కూడా లేనప్పుడు అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫోర్ సైజ్ కి ఎంత ఉంటది అని గెస్ చేసి చేసుకోవాలి. కానీ అందరి షోల్డర్లు ఒకేలాగా ఉండవు, అందరి చెస్ట్లు ఒకేలా, అందరి ఆర్మ్ రౌండ్లు కూడా ఒకేలాగా ఉండవు. కాకపోతే కొంచెం ఎక్కువ ఉంటే తక్కువ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఉంటే మటుకు ఎక్కువ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఫోర్ థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకోండి, థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి ఫిఫ్టీన్ తీసుకోండి, థర్టీ ఫార్టీ ఇంచెస్ వాళ్ళకి ఫిఫ్టీన్ సిక్స్ సిక్స్టీన్ అట్లా తీసుకోండి. ఒకవేళ తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు, కాకపోతే లేనప్పుడు గురించి నేను చెప్తున్నాను. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్ గా కట్ చేసుకొని ఈ విధంగా మనం డౌన్ చేసుకోవాలి.
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నేర్చుకోవాలనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి, యూజ్ ఇది వేస్ట్ అనుకుంటే లైక్ మాత్రం చేయకండి, ఓకేనా? చూడండి, ఇలా మనం ఇక్కడ ఒక కచ్చక అయితే పెట్టుకోవాలి. ఇదిగో ఇక్కడ ఒక కచ్చక పెట్టుకోవాలి, ఎక్కడైతే మనకు కార్నర్ ఉందో అలా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం ప్రిన్సెస్ కట్ కి మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ కి అయితే ఇలా తీసుకుంటాము, ఈ విధంగా క్రాస్ తీసుకుంటాము. కానీ ప్రిన్సెస్ కట్ కి ఏం చేద్దామంటే ఏం చేయాలంటే ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఎక్కడైతే మనకు ఈ ప్లేస్ ఈ ప్లేస్ కవర్ అవుతుందో అక్కడ వరకు పెట్టుకుంటే మనకి ఈ క్లాత్ ఎక్స్ట్రా మిగిలిపోతుంది అనమాట. ఒకవేళ లేదు లేకుండా ఇలా అయితే ఇలా రాకుండా కాకుండా కాదు, జస్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం ప్లేస్, ఇక్కడ కొంచెం ప్లేస్ మనకు అడ్జస్ట్ అవుతుంది. ఈ మూలలో ఎక్కడ మనకు ప్రాబ్లం రాదు కాబట్టి ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, అయితే మనకు ఇక్కడ ఇది ఖర్చుకి తీసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఖర్చుకి తీసుకుందాము. తీసుకొని ఇప్పుడు ఎలా ఉందో అలా అయితే కట్ చేద్దాం. ఇలా ఒక హాఫ్ ఒక వన్ ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా వేసుకోవాలి. మీకు ఏదైనా కావాలంటే ఒక రోజు లేట్ అయినా సరే నేనైతే పెట్టడానికి ట్రై చేస్తాను. సో తప్పకుండా మీకు కావాల్సిన వీడియోస్ మాత్రం నా దగ్గర నాకు అవైలబుల్ గా ఉంటే నేను తప్పకుండా మీకు చూపిస్తానండి. సో అవైలబుల్ గా లేని వీడియోస్ మాత్రం నాకు చేయాలంటే కొంచెం కష్టము, లేట్ అవుతుంది అంతే. ఇదిగోండి, ఈ లెంత్ మనకు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగానే మనం ఇది వేసుకోవాలి. ఎక్కడైతే మనకు ఈ ఇది పెట్టామో అక్కడ మనం ఈ విధంగా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇది పక్కకు పెట్టేసి princess cut thirty four size కి ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను. ఇప్పుడు థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఇక్కడ ఖర్చుకి తీసేసిన తర్వాత ఫస్ట్ ఈ పాయింట్ తీసుకుందాము. చెస్ట్ పాయింట్ పావు తక్కువ పది అంటే నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ దగ్గర ఉంటదండి. Nine nine and half or nine point seven five ఈ ప్లేస్ లోనే ఉంటుంది. సో నైన్ అండ్ హాఫ్ కానీ నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కానీ తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఇక్కడ నుండి ఫోర్ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఖర్చుకి తీసేసి ఒక ఫోర్ ఇంచెలు ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడి వరకు మనం ఒక లైన్ ఈ విధంగా గీసుకోవాలి. ఇక్కడ నుండి వన్ ఇంచ్ ఇలా పైకి తీసుకోవాలి. ఓకే, వన్ ఇంచ్ పైకి తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఓకేనా? ఈ పాయింట్ దగ్గర మనకు దాటు కోసం స్ట్రైట్ గా ఒక లైన్ అయితే ఈ విధంగా గీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి స్ట్రైట్ గా ఇదిగోండి మీకు చూపిస్తాను, ఒక ఈజీ టిప్ చూపిస్తాను. ఇక్కడ నుండి nine point five seven five దగ్గర తీసుకొచ్చి nine point five two points అటు అటు ఇటు తీసుకున్నాను. ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇది క్రాస్ బెల్ట్ భాగము, మనకు ప్రిన్సెస్ కట్ లో చెప్తున్నా. ఇది క్రాస్ బెల్ట్ భాగము, ఇది ఫుల్ చెస్ట్ భాగం అన్నమాట. అయితే చెస్ట్ భాగంలో మనకు దాట్ ఎక్కడ ఉంటుంది? Main dot nine and half nine point seven five ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడి వరకు మనకు త్రీ ఇంచెస్ that అయితే ఉంటుంది కదా. ఈ త్రీ ఇంచెస్ that అయితే ఈ విధంగా మనం తీసుకోవాలి. ఈ విడుతు తీసుకుంటాం, ఈ దాట్ తీసుకుంటాం. సో అలాగే ఈ దాటు నుంచి ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే two point five, two point seven five, three inches అలా తీసుకుంటాం. కానీ చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్ సరిపోతుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ టూ ఇంచెస్ నుంచి ఇలా స్ట్రైట్ గా అయితే తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ రౌండ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ రౌండ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటే మనకు ఈ పైన రౌండ్ వచ్చేస్తుంది. ఈ పైన రౌండ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ప్లస్ ఈ కింద రౌండ్ కూడా ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ కింద రౌండ్ ఈ పైన రౌండ్ ఈ విధంగా సెట్ చేసుకొని ఇక్కడ మటుకు ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ ఎక్కడ ఉండాలో అక్కడ చాలా ఈజీ మెథడ్ లో అయితే వస్తుందండి. సూపర్ గా వస్తుంది షేప్ కూడా. ఓకే, ఇప్పుడు ఇక్కడ చెస్ట్ కొంచెం ఇంకా షేప్ పర్ఫెక్ట్ గా రావాలంటే ఇక్కడ కొంచెం డాట్ మార్కింగ్ లాగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా నీట్ గా వస్తుంది, పర్ఫెక్ట్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ హై నెక్ ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తా. చూసారు కదండి, నెక్కులోనే ఈ పీస్ అనేది ఇలా యాడ్ అయ్యింది, ఎక్కడ కూడా జాయిన్ చేయలేదు. నెక్కులోనే ఈ పీస్ అనేది ఇలా యాడ్ అయింది. ఇలా యాడ్ కావడానికి ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నెక్ ఎంత ఉందో మనం ఇక్కడ ఖర్చుతోటి ఇక్కడ నెక్కును ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నుండి ఇలా చూసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇదిగోండి ఈ ఖర్చు అంతనే మనకు వచ్చేస్తుంది. ఇక్కడ ఖర్చుకు పోతుంది, ఇక్కడ దాటిపోతుంది, ఇక్కడ ఇష్టం దాటి పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు ఈ పీస్ ఈ ఇందులోనే ఇది ఇలా వచ్చింది కదా లెంత్ అనేది ఇది. సో అది ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం ఇలా తీసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది ఖర్చుకి టోటల్ గా పైనుంచి కిందికి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్. ఇది ఎంత ఉంది? త్రీ ఇంచెస్ ఉంది. అంటే ఈ హైట్ కూడా మనం త్రీ ఇంచెస్ దగ్గర పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇలా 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 తీసుకోవచ్చు. ఎంత నీట్గా వస్తుంది తెలుసా, అంత నీట్గా వస్తుంది. ఒకవేళ ఈ షేప్ ఇలా కాకుండా ఇంకో కొంచెం షేప్ కూడా మార్చుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మీకు ఇంకా నెక్కి చాలా ఈజీగా రౌండ్ తిరిగినట్టులాగా ఉంటుంది. చూడండి, నేనైతే ఎక్కువగా ఈ షేప్ చేస్తాను. ఈ షేప్ చేస్తే ఇక్కడ నుండి ఇలా డిఫరెంట్ గా వస్తుంది. ఈ షేప్ చేస్తే ఇక్కడ నుండి కూడా మన నెక్ అనేది ఈ పై నుంచే ఇలా క్రాస్ అవుతూ వస్తుంది అనమాట. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చ వచ్చిన తర్వాత ఇలా ఇవ్వడం ఇక్కడ మూలలాగా వస్తుంది. ఇక్కడ నుండి ఇలా వస్తే మనకి ఏ నెక్ ప్రాబ్లం లేకుండా, ఏ మూల ప్రాబ్లం లేకుండా ఇలాగే నీట్ గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ట్రై చేసుకోవడం మంచి ఉంటుంది. ఇలా కూడా ఇచ్చు ఇయ్యొచ్చు, ఇలా కూడా ఇయ్యొచ్చు. ఓకే, ఇలా అయితే ఇక్కడ మనకు ఎంత పెట్టాలి, ఫోర్ ఇంచెస్ దగ్గర మనం తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఒకవేళ ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు జాయిన్ చేసినప్పుడు, కానీ తక్కువ ఉంటే మనం మళ్ళీ జాయిన్ చేసుకోవాలంటే చాలా కష్టం. అందుకే ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్. చూడండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి ఇలా ఇలా కొట్టేసుకోవాలి. ఈ లైన్ అనేది మనకు ఈ హై నెక్ అనేది ఇందులోనే వచ్చేస్తుంది. ఇక్కడ జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా మనకు కరెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఎవరికైనా అర్థమైందా? ఎవరికైనా అర్థమైందా? అర్థం కాలేకపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇదిగోండి, రౌండ్ నెక్ కావాలంటే ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఇలా ఇంకా కొంచెం బ్రాడ్ గా కావాలనుకున్నా కానీ ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. మంచిగా నీట్ గా వస్తుంది, బ్రాడ్ గా కూడా వస్తుంది, క్లోజ్ గా కూడా ఉండదు. ఎందుకంటే ఇది ఆల్టర్ నెక్ మొత్తం ఇలా కుతుకకు దగ్గరగా ఉంటది కాబట్టి ఈ విడత అనేది కొంచెం ఇలా బ్రాడ్ గా ఉంటేనే చాలా నీట్ గా వచ్చేస్తది. ఓకే, సో మొత్తం ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా షేప్ అనేది వస్తుంది. మీకు ఒకవేళ అర్థం కాకపోతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా క్రాస్ బెల్ట్ కోసం కాబట్టి మనం స్ట్రైట్ గా మార్క్ చేసుకోవాలి. ఇది డాట్ మార్కింగ్ కాబట్టి ఇలా క్రాస్ గా చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ తీసుకున్నాను. ఈ గ్యాప్ ఫోర్ ఇంచెస్ అయితే ఈ gap three point five inches. ఓకేనా? ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇక్కడ బయటకి కాకుండా లోపలికి త్రీ ఇంచెస్ లో లోపలికి నేనైతే వేసుకున్నాను. త్రీ ఇంచెస్ నెక్ కి బయటకి వేసుకుంటే నెక్ అసలు బ్రాడ్ గా వస్తుంది. త్రీ ఇంచెస్ కి లోపలికిగా వేసుకుంటే కరెక్ట్ గా వస్తుంది. వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడ కూడా వన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఓకే, ఇక్కడ కూడా వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాం.
ఇక్కడ డౌన్ కటింగ్ వచ్చేసి ది ఒక దానిపైన ఒకటి కరెక్ట్ గా ఖర్చుకు వేసుకొని ఇక్కడ ఒక వన్ ఇంచ్ తీసుకొని చూడండి, వన్ ఇంచ్ ఇలా డౌన్ తీసుకొని ఒకదానిపైన ఒకటి వేసుకుంటే మీకు కరెక్ట్ గా వస్తుందని నేను ఈ విధంగా చెప్పాను. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఎక్కడైతే మనకు ఇలా షేప్ ఇలా వచ్చేస్తుందండి. సూపర్ అంటే సూపర్. ఇది స్టిచ్చింగ్ పెట్టలేనండి, ఎందుకంటే వాళ్ళ అక్క కుడుతుందంట. సో వాళ్ళ అక్కతోటి కుట్టించుకుంటుంది. ఒకవేళ వాళ్ళ అక్కకు స్టాండ్ లేదు మనకు కష్టం అవుతుంది, స్టిచ్చింగ్ అయితే లేదు. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియో ఉందండి, చూడండి. నేను మీకు లింక్ షేర్ చేయమంటే షేర్ చేస్తాను. థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనుకుంటా మన ఛానల్లో ఉంది. థర్టీ ఎయిట్ ఇదే neck, thirty eight or thirty six రెండు గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. నేనే కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ కూడా చూపించాను, తప్పకుండా చూడండి. కాకపోతే అది క్రాస్ కటింగ్, ఇది ప్రిన్సెస్ కటింగ్. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వస్తుంది. అయితే ఇప్పుడు మీకు నేను నెక్ ఎలా వేసి చూపిస్తానో చూడండి. ఇది మన బ్యాక్ పార్ట్, ఇది మన ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి, ఇది మనకు
బ్యాక్.
ఇలా జాయింట్ పెట్టి మనకు ఎంత జాయింట్ అయితే కావాలో అంత ఇక్కడ నుండి కరెక్ట్ గా ఇక్కడ నుండి చూసుకుంటూ ఇక్కడ నుండి చూసుకుంటూ చూడండి, ఇక్కడ ఇలా వస్తుంది.
బ్యాక్.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇది ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. ఇట్లనే కదా నువ్వు కావాలన్నది.
ఇట్లా ఇట్లా.
హై నెక్, నెక్ చూడండి ఇలా నీట్ గా ఎంత నీట్ గా వచ్చిందో. ఇక్కడ మనము ఒకటే ఖర్చు కోసం ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇంత ఖర్చు కోసం ఇంత ఎక్కువగా తీసుకొని ఇలా అయితే పెట్టేసుకుందాం. వీళ్ళది ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఉంది. ఇక్కడ ఖర్చుకి తీసేసి నైన్ ఇంచెస్ ఈ విధంగా పైకి వేసుకుందాం. నైన్ ఇంచెస్ కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వేసుకుందాం. ఓకే, చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అని అంటున్నారు. సో ఇలా చెయ్యండి, ఏం రాకుండా ఉంటాయి. అయితే థర్టీ ఫోర్ సైజ్ కాబట్టి వీళ్ళకి టూ పాయింట్ ఫైవ్ తీసుకుంటే డౌన్ కరెక్ట్ గా వస్తుంది. ఓకేనా, టూ పాయింట్ ఫైవ్ దగ్గర తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఒక ఖర్చుకి కుట్టుకి ఒక మార్క్ వేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ నుండి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుందాం. ఈమె సైజ్ అంతే ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఈ హైట్ నుంచి ఈ హైట్ కి ఎంత ఉందో ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసి ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా మార్క్ చేద్దాం.
ఇలా. ఆ తర్వాత ఇక్కడ నుండి మనం ఇలా తీసుకొని ఇలా తీసుకో ఇక్కడ నుండి ఇలా పెట్టేసుకొని ఇదైతే చాలా సింపులేనండి, ముడతలు రాకుండా ఉండాలంటే జస్ట్ ఇక్కడ నుండి మనం ఇక్కడ వరకు ఎంత తీసుకోవాలి అనేది ఒక్కటి గమనిస్తే సరిపోతుంది. ఏ సైజ్ కి ఎంత డౌన్ తీసుకోవాలి. దొబ్బుగా అంటే దొబ్బు లావుగా ఉన్న వాళ్ళకు ఇక్కడ విడత అనేది ఎక్కువ పడుతుందండి, సన్నగా ఉన్న వాళ్ళకి తక్కువగా పడుతుంది, అంతే తేడా. అంటే ఎంత ఎక్కువ ఎంత తక్కువ అంటే నలభై ఇంచులకి ఫోర్ ఇంచులు పడుతుందండి. అంటే ముప్పై ఎనిమిది ఇంచులకి దానికంటే పావు తగ్గించండి, ఆ ముప్పై ఆరు ఇంచులకి పావు తగ్గించండి, ముప్పై నాలుగు ఇంచులకి పావు తగ్గించండి, అలా తగ్గించుకుంటూ రండి. ఒకవేళ నలభై ఇంచులకి ఆ నాలుగు పడుతుంది కదా, ఒక పావు ఎక్కువ పెట్టుకోండి, నలభై రెండు అట్లా, నలభై నాలుగు అట్లా అయితే నాలుగున్నర అట్లా తీసుకోండి. ముడతలు అనేటివి రాకుండా ఉంటాయి. ఓకేనా? అంతకంటే ఏం ఉండదండి. కటింగ్ లో కొన్ని ట్రిక్స్ తెలిస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేనేమన్నా మాస్టర్ దగ్గర నేర్చుకున్నానా? ఏం నేర్చుకోలేదు. ఒక్కొక్కరి ప్రాబ్లమ్స్ ని బట్టి మనం మనం చేంజ్ చేసుకుంటూనే ఉండాలి మన కటింగ్ ని. మాస్టర్ దగ్గర నేర్చుకోలేదు, మాస్టర్ ఇంకా మాస్టర్ కటింగ్ కూడా నాకు రాదు. నేను కుట్టేది నార్మల్ కటింగే అండి. ముప్పై సంవత్సరాల అనుభవం తోటి నేను చెప్తున్నాను, అంతేగాని నేను ఏ మాస్టర్ దగ్గర నేర్చుకోలేదు. ఏ మాస్టర్ దగ్గర నేర్చుకున్న ఆమె దగ్గర ఎందుకు నేర్చుకోవాలి అని కూడా అనుకోవచ్చు కొందరు, కానీ నేనైతే ఫ్రాంక్లీ చెప్తున్నా, నేను ఏ మాస్టర్ దగ్గర నేర్చుకోలేదండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇవి జాయింట్స్ మటుకు ఇలా వేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలా ఖర్చుకి ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుండి టూ జాయింట్స్ అని కూడా వచ్చా
చూసి కట్ చేసి కుట్టుకుంటాం.
ఇలా. ఇప్పుడు కరెక్ట్ హ్యాండ్స్ కూడా మనకు కరెక్ట్ గా వచ్చేస్తాయి. ఇప్పుడు స్ట్రైట్ కుట్టు రావట్లేదు అన్నారు కదా, దీనికైతే స్ట్రైట్ కుట్టే వస్తుందండి. ఇదిగోండి, ఈ కచ్చక ఉంటది కదా, ఈ కచ్చక ఇప్పుడు ఇక్కడ నేను ఖర్చుకి తీసేసి కొలిచి చూపిస్తాను.
ఓకే.
అదిగోండి, ఇగో కరెక్ట్ ఈ కచ్చక వస్తుంది కదా, ఈ కచ్చక నుండి కరెక్ట్ గా ఇలా మీకు స్ట్రైట్ కుట్టు వచ్చేస్తుంది.
కరెక్ట్ వచ్చింది.
ఇలా ఇగో ఇలా ఉందా, ఇలా స్ట్రైట్ కుట్టు వచ్చేస్తుందండి.
ఓకే.
తేడాలు ఏమీ ఉండదు. స్ట్రైట్ కుట్టు ఎలా వస్తుంది అక్క అని అడిగారు కదా, ఈ విధంగా వస్తుందండి, కరెక్ట్ గా స్ట్రైట్ కుట్టు వస్తుంది. ఓకేనా? సో ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.